అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి రత్నాలు ధరించండి హలో వెల్కమ్ నేను మీ జయప్రకాష్ నేను ప్రస్తుతం చంద్రగిరి నియోజర్గంలో ఉన్నాను చంద్రగిరి నియోజర్గం అనేది మన రాష్ట్రంలో అతిపెద్ద నియోజవర్గం ఇక్కడ వైఎస్ఆర్ సిపి తరఫున ఒకవైపు చెరుడు భాస్కరెడ్డి గారు తనయుడు చెడు మోహిరెడ్డి ప్రచారం చేస్తున్నాడు టిడిపి తరఫున తులమర్తి నాని ప్రచారం చేస్తున్నాడు ఈ నియోజర్గంలో గత ప్రభుత్వం ఎలా ఉంది ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో ఎవరిని ఎన్నుకోబోతున్నారు అనేది మనం వాళ్ళ మాటలు తెచ్చుకున్నాం అండి నా గారు ఈ బాగా మంచి చేసినాము అని అంటున్నారు కానీ లేదంటున్నారు సార్ మాది తిరుపతి రూరల్ మండలం మంగళం ఉమ్మడి సెట్టిపల్లి పంచాయతీగా ఉంది ఇప్పుడు దాన్ని నాలుగు పంచాయతీలుగా డివైడ్ చేసి విడదీసినాడు ఆయన ఒక్కటంటే ఒక అభివృద్ధి మా పంచాయతీలో ఏమీ జరగలేదు వాటర్ మా ఏరియా నుంచి తిరుపతికి వెళ్తాను మాకు గతంలోనే జీవో తీసుకొచ్చినారు ఎవరు గత గతంలో ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు పిలువరి నాని గారు తీసుకొచ్చారు దాన్ని నేను ఇంప్లిమెంట్ చేసి మీకు మూడు నెలల్లో తీసుకొని వస్తానని ఎలక్షన్ ముందు వాగ్దానం చేశాడు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఇంతవరకు మాకు తెలుగు నీళ్లు లేదు మాకు చుట్టూ శ్మశానం ఉంది శ్మశానం చుట్టూ కాంపౌండ్ చేయిస్తానని చెప్పాడు అది చేయలేదు అక్కడ రోజు ఆకతాయిలు నైట్ లో కూర్చొని గంజాయి కొట్టడం అక్కడ నుంచి వచ్చి ఇళ్ల మీద ప్రజలు చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలాంటి చాలా గోరగాలు జరుగుతున్నాయి మాకు గతంలో ఇళ్ల పట్టాలు ఇప్పిస్తాను అన్నాడు ఇళ్ల పట్టాలు ఇప్పిలేదు ఇప్పుడు తిరుపతిలో మా ఏరియాలో బోల్డ్ అంత స్థలం ఉందండి మంగళం పంచాయతీలో అది కాదని ఎక్కడో చిందేపల్లి ఏర్పేట దగ్గర అంటే తిరుపతికి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఇస్తే ఇక్కడ నుంచి అక్కడికి పోవడానికి రావడానికి రోజు బస్ ఫ్యాండ్ ఎంత అవుతుంది అతను ఇక్కడ తిరుపతిలో వర్క్ చేసుకుని మళ్ళీ ఏ టైంకి ఇంటికి వెళ్తాడు ఏ టైంకి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ పని చేసుకుంటాడు డెవలప్మెంట్ అంటూ ఏం లేదండి సున్నా అతను మొన్న ఈ మధ్య కూడా పాంప్లెడ్ పంచాడు అన్ని అంకెలు తప్పితే అది ఎక్కడ ఏం డెవలప్మెంట్ చేసిందో వచ్చి ఒకసారి మాకు వివరిస్తే మేము కూడా ఆయనకి ఆయన జరిగిన అభివృద్ధి నిజమైతే ప్రతి పంచాయతీ అది గతంలో తెలుగుదేశం పీరియడ్ లో వేసిన రోడ్లు కూడా ఇప్పుడు ఈయన వేసినట్టు వైఎస్ఆర్ రోడ్ చేర భాస్కర్ రోడ్ అని బోర్డు పెట్టుకుంటున్నారు తప్పితే కొత్తగా ఈయన వేసిన రోడ్లేం కాదండి ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఊర్లోకి వస్తే అడ్రస్ కనుక్కోవాలంటే ఫస్ట్ ఫస్ట్ క్రాస్ సెకండ్ క్రాస్ థర్డ్ క్రాస్ అని ఉంటుంది ఎక్కడ చూసినా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రోడ్డు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రోడ్డు కాని ఉంది ఒకవేళ లొకేషన్ పెట్టుకుంటే గూగుల్ కూడా దొరకట్లేదు ఆ విధంగా ఉంది ఆయన పెట్టిండే రోడ్లు ఆయన పెట్టిండే బోర్డు సూచికలు తప్పితే ఎక్కడ కాని అభివృద్ధి లేదు వాటికి మీద పెట్టిన శ్రద్ధ అభివృద్ధి చేసినంటే ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారండి ఆ బెంచులు వేసాడు చివిరెడ్డి భాస్కర్ రెడ్డి నిధులు ఎమ్మెల్యే అని చెప్పి ఆ బెంచుల కాస్ట్ ఎంత అండి మూడు వేల రూపాయలు దాకా పడుతుందండి తొమ్మిది వేల రూపాయలు బిల్లు పెట్టి చేసుకున్నారని చెప్పని వార్తలు ఉన్నాయి దీనివల్ల ఎక్కడ అభివృద్ధి జరిగిందంటే ఆయన ఫ్యామిలీకి జరిగింది బాగా అభివృద్ధి ఆయన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో కూడా అప్పుల్లో ఉన్నాడని తెలిసింది ఈ రోజు ఆయన ఆస్తి విలువలు ఎంతో చెప్పమని చెప్పండి ప్రజలకి ఏదో పది రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి చైర్లు జాకెట్లు స్వీట్ బాక్సులు గడియారాలు ఇచ్చేస్తే సరిపోదండి ఎవరింట్లో గిడియారాలు శారీలు కట్టుకోకుండా ఉన్నారా లేకపోతే ప్యాంటు షర్ట్లు వేసుకోకుండా ఉన్నారా జనాలు ఎన్రోల్ మోస పెడతారండి పది రూపాయలు ఇచ్చేసి నువ్వు వంద రూపాయలు నువ్వు సోహా చేస్తున్నావు నేను ప్రజలకు మేలు చేశాను పంచి పెట్టానని చెప్తున్నావు ఎక్కడ పంచి పెట్టావు ఆయన జేబిలో నుంచి ఏం పంచి పెట్టట్లేదు కదా ఇసుక ల్యాండ్ భూ కబ్జాలు ఎన్ని జరిగాయి ఇసుక మాఫియాలు ఎన్ని ఉన్నాయి అసలు చెప్పాలంటే చెవిరెడ్డి గారి బయోపిక్ తీయచ్చు ఆయన చేసిండే అరాచకాలను బట్టి అంత డెవలప్ చేశాడు ఆయన ఇక్కడ అది ఆయన చెప్పడం తప్పితే ఇంకేం లేదు డెవలప్మెంట్ అంటూ శూన్యం చంద్రగిరిలో ఈసారి కానీ ఆయనకి ఓటేస్తే ఈసారి చంద్రగిరిలో ఎవరు ప్రజలు ఉండాల్సిన పని లేదు పక్క రాష్ట్రాలకి నియోజకవర్గాలకు కూడా కాదు పక్క రాష్ట్రాలకి దగ్గర దగ్గర తమిళనాడు ఇటు తెలంగాణ అటు కర్ణాటక గెలిపోవలసిందే వీళ్ళ అరాచకాలు ఆ విధంగా అరాచకాలు చేసేది ఆయన మళ్ళీ వచ్చి ఎదుటి మీద చెప్పేది చిత్తూరు సంస్కృతి మాకు నిన్న కూడా నామినేషన్ రోజు గలాట జరిగిందని ఎవరిని గలాట చేసింది వాళ్ళు వైసీపీ వాళ్ళు గలాట చేశారు తిరిగి తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్తున్నారు ఇది కరెక్ట్ కాదు కదా సార్ ఇప్పుడు చెన్నైకి సంబంధించి మరో వ్యక్తి ఉన్నారు ఇప్పుడు అతను అయితే తెలుసుకుందాం రండి నమస్తే అన్న నమస్తే మీ పేరు చెప్పన్న నా పేరు వెంకటరమణ చెప్పండి ఐదేళ్ళ పరిపాలన ఎలా ఉందన్న ఐదేళ్ళ పరిపాలన నత్త మీద నడక ఈ ఐదేళ్ళ పరిపాలన ఏం చేసింది లేదు ప్రజలకి పేద బలుగు బలహీన వర్గాలకి చేసింది శూన్యం మన జగన్మోహన్ రెడ్డి అతనికి సంబంధించిన వ్యక్తులకి అభివృద్ధి తప్ప ప్రజలకు అభివృద్ధి అనేది శూన్యం ఇప్పుడు ఈ చంద్రగిరి దగ్గర నుంచి ఒక పక్క చేడు మోహిత్ రెడ్డి ప్రచారం చేస్తున్నాడు ఒక పక్క పుల్వర్తి నాని ప్రచారం చేస్తున్నాడు దీనిపై అభిప్రాయం చెప్పండి చంద్రగిరిలో ఇప్పుడు ప్రజాదరణ పులువర్తి నాని అన్నగారికి అద్భుతంగా ఉంది కాబట్టి మోహిత్ రెడ్డి అనేది రౌడీదం దౌర్జన్యం దీని మీద మనం మనం వేసుకుందామలే దొంగ ఓట్లున్నాయి అనే దీనిలో అభిప్రాయంతో మోహిత్ రెడ్డి ఉన్నాడు ప్రజా ప్రజా ఓటు దీని మీద పులివర్తి గారు ఉన్నారు ఇప్పుడు ఏ మా చంద్రగిరి కాంతిలో పులివర్తి నాని అన్న గారు అత్యధిక మెదార్టీతో గెలుస్తాడు ఎట్లా ఖచ్చితంగా మాకు ఇంతకు మునుపు కూడా మాకు ఆయన కొత్తగా పరిచయం అయినాడు అప్పుడు దురదృష్టవ శాతం ఆయన ఓడిపోయినాడు ఈసారి ఐదు సంవత్స పది సంవత్సరాలుగా పులివర్తి నానా ప్రజలలో మమేకమై పోరాడుతున్నాడు కాబట్టి ప్రజా ప్రజాభిప్రాయము ఆయన పక్క ఉంది కాబట్టి ప్రజా విజయము నాని అన్న గారికి తోడుగా ఉంది కాబట్టి నాని అన్నగారు అత్యధికమైన గెలుస్తారు చంద్రగిరి అంటేనే చెడు కంచి కోట అంటారు మరి ప్రతిసారి ఆయన రెండు మూడు సార్లు ఆయన గెలిచారు ఈసారి ఆయన గెలిచానే కొంతమంది నమ్ముతున్నారు ఏమి లేదు మాకు అసలు నమ్మకమే లేదు ఆయన పైన నమ్మకం లేదు ఆయన కొడుకు కానీ ఆయన కొడుకు కావచ్చు ఆయన కావచ్చు ఎవరు వచ్చినా ఈసారి విజయ నాన్న గారు అందుకుంటాడు ఇప్పుడు కరోనా టైంలో ఆయన ఎన్నో మంచి ఏం చేశారు కరోనా టైంలో మెడికల్స్ అంటే ఏమి లేదు మన ఆనందయ్య గారి మందు తెచ్చిస్తాడు ఆయన కిడ్నాప్ చేశాడు ఆయన పది రోజులు బంద్ ఇచ్చినారు ఆయన దగ్గర నుండి మందులు తీసుకొచ్చినారు ఏదో అంత ఒక ఇచ్చినాడు అంతే తప్ప ఇంకా పండ్లు కొన్ని పండ్లు ఇచ్చినారు అంతే తప్ప ఇంకేం చేసింది అది ఘోర అంత ఇచ్చి కొండంత దోచుకున్నాడు ఈసారి చైర్ బాస్కెట్ వాళ్ళకి తనయుడు రెడ్డి పొడి చేస్తాను కదన్న సార్ దానిపైన మీకు పని అన్న అదే సార్ చెప్తాను చేస్తారు నేను చెప్పిన దాకా తండ్రి చేసి అంత మాట ఇంకొడుకు వచ్చిన ఎంతమంది చేస్తాను జనాలు అంతా ఎందుకు కడుతున్నాడు సార్ తండ్రి ముందు పది ఎందుకు ఏం చేసినాడు వాళ్ళు గాలని చేసుకున్నాడు బేద పట్టించుకోవాలా ఇంకొక కొడుకు విషయం అంతే చేయబోయేది అని జనాలు అమ్మాయి కలిగి ఉండదు జగన్మోహన్ రెడ్డి అందరి ముందు చెప్పిన యువకుడు ఉత్సాహవంతుడు అందరికీ చేస్తారు మంచి పని చేసిన చేసినా సార్ వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళు మంత్రులు చేసుకున్నారు సార్ ఏం చేసినాడు ఆ పథకం ఈ పథకము అది అంటే ఇది అంటే వేసి పది రూపాయలు చేస్తారు యాభై రూపాయలు వసూలు చేసినాడు కరెంట్ బిల్ ఎంత కరెంట్ ఛార్జీ ఎంత ఇక్కడ మనతో పాటు చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన మహిళలు ఉన్నారు ఆమె అడిగి తెలుసుకుందాం ఈ ఐదు పరిపాలన ఎలా ఉంది ఆమె మొదటి ఎవరికి పలకపోతున్నా మనం తెలుసుకుందాం రండి నమస్తే మేడం మేడం ఏదైనా పరిపాలన ఎలా ఉంది మేడం జగన్మోహన్ రెడ్డిది మన వైఎస్ఆర్సీపీ పరిపాలన బాగానే ఉంది ఆయన చేసేది ప్రతి ఒక్క నిషాలు కానీ ఇవ్వడం కానీ జనాలకి అందరూ లేని వాళ్ళు చాలా మంది ఉంటే వాళ్ళంతా కూడా బాగా దీని గురించి పథకాల గురించి ఉపయోగపడము చదువులకు పిల్లలకు కానీ అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు ఈ చంద్రగిరి నియోజకవర్గంలో మన చివరి భాస్కర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు చాలా బాగా చేస్తున్నారు జనాలకు ఉపయోగపడడం మనకి ఏది కావాలన్నా అందరికి ఇవ్వడం కానీ ఒక మనిషిని ఒక స్థాయిలోకి తిరవడం అంతా హ్యాపీగా బాగా చేస్తున్నారు అభివృద్ధి అవి కొన్ని చాలా దిక్కులు చాలా బాగా చేశారు కొన్ని దిక్కుల కొన్ని ఇదే అనుమాన కారణాల వల్ల ఇదైపోయినాయి కాబట్టి అవి మళ్ళా జరుగుతాయి తప్పకుండా చేస్తామని చెప్పారు అది ఖచ్చితంగా చేస్తారు ఈ వైసీసీపీ ప్రభుత్వంలో మన ఆ చెడు భాస్కరెడ్డి గారు ఎక్కువ అని చెప్పి ఒక మనం అదంతా ఏమి ఉండదు దొంగోట్లు అంటే అవన్నీ అందరికి తెలిసే కదా చేసేది దొంగోట్లు ఆయన ఎట్లా చేస్తాడు మనం అదే అవోబం అన్ని చెప్పుకోవడం ఇట్లా ఉంటాయి మన ప్రభుత్వం అని చెప్పి ఇట్లా అంటారు అది అంతా ఏమీ లేదు దొంగోట్లు అనేదే ఏమీ ఉండదు ఇప్పుడు ప్రస్తుతం చేడు భాస్కర్ గారు తనయుడు మోహిత్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకి ఎటువంటి రాజకీయ అనుభూతి లేదు అసలు రాజకీయ తెలియదు అని అంటే ఎట్లా బానే తెలుసు అబ్బాయి కూడా తెలుసుకుంటాడు చిన్న వయసు కదా వచ్చిండు మనం అనుకున్నప్పుడు బాగా చేస్తాడు అనేది మనం అనుకోనప్పుడు బాగా చేయడంటే అది చాలా తప్పు తెలుసుకుంటాడు ఆ అబ్బాయి కూడా బాగా తెలుసుకొని అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తారన్నాడు మాటిచ్చాడు అందరికీ కూడా నేను చేయగలుగుతానని చెప్తున్నాడు ఇక్కడ మరో వ్యక్తి ఉన్నారు ఆయన తెలిసిన ప్రయత్నం చెందరండి నమస్తే అన్న నమస్కారం ఇప్పుడు చెప్పండి మనకేంటా నాకు చెప్పండి ఇక్కడ రాజకీయ పరిస్థితి ఎలా చంద్ర నియోజకవర్గంలో ఆల్రెడీ అన్న నిలబడినా నిలబడినారు ఐదేళ్ల ముందు ఆయన ఎలక్షన్ నిలబడక ముందే పేద పేదలకు చాలా సహాయం చేశారు అన్ని అన్ని చోట్ల అభివృద్ధి చాలా చేశారు అది ఈ విధంగా గెలవడం అంటే అన్యాయంగా అది కొన్ని సంవత్సరం గెలవడం జరిగింది ప్రతి ఒక్క పేద ప్రజలు అందరూ తెలుసు ఒక ఎమ్మెల్యే చోరుడు వరకు ఐదేళ్ళు పరిపాలన జరిగింది ఒక ఐదు జన్ పెళ్ళంటే ప్రతి ఒక్క ఊరు విలేజ్కి పోయి కనుక్కోవాలి ఏమైంది ఏమి ఎట్లుంది మీ ఊరు అని కనుక్కోవాలి అతను ఎలక్షన్ ముందు రావడం త్రీ మంత్స్ రావడం అభివృద్ధి చెందడం అది చాలా అందుకు జరగట్లేదు జనాలకి అన్యాయం జరుగుతుంది పిల్లల నుంచి పెద్దల వరకు అంటారు అందరికీ ఈ అమ్మఒడి బాగున్నీ ఆ పథకాలు ఈ పథకాలు చేస్తారు చేయడం ఏం ప్రయోజనం లేదు చేయడం ఎన్ని చేయడం దాని డబ్బులు రాకపోవడం ప్రతి ఒక వస్తువు పైన అన్ని రేట్లు పెరగడం అదే అందుకు ముందు ఆయన పదిహేను ముందు నిలబడినాడు ఆయన గెలవ గెలస్తా గెలవడం అన్నగారు తెలియదు కానీ గెలవ ముందు అన్న చాలా అభివృద్ధి చేశారు